ఇది దేశమంతా అట్లాగే రాష్ట్రమంతా ప్రపంచమంతా కూడా మన జగన్మోహన్ రెడ్డి గారి పేరు మొత్తం ప్రపంచమంతటికి తెలిసిపోయింది అధ్యక్ష. ఇప్పటి వరకు ఏదైనా స్కామ్స్ జరిగితే కేవలం ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న వారికే పరిమితి అయ్యే పరిస్థితి ఉందని అనుకుంటే ఈయన అసలు గ్లోబల్ లీడర్ అయిపోయారు అధ్యక్ష స్కామ్స్ చేయటంలో. ఇది అన్యాయం కదా అధ్యక్ష. ఒక తెలుగువాడు అయి ఉండి మన మాజీ ముఖ్యమంత్రి పేరు ఎక్కడెక్కడికో ప్రపంచం మొత్తం మీద వెళ్ళిపోతుందంటే, ఆఖరికి ఎక్కడన్నా గంజాయి దొరికితే ఆ రూట్స్ అన్ని కూడా మన ఆంధ్ర రాష్ట్రంలో రూట్స్ వస్తున్నాయి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో. ఇప్పుడు ఏదో పెద్ద స్కామ్ కింద అభియోగాలు ఉండి అమెరికాలో ఉన్న సంస్థ ఒక ఆర్గనైజేషన్ పేరుని ఇంత దారుణం జరిగింది అని చెప్పి వాళ్ళు ఎక్స్పోజ్ చేస్తే అది నిజమా కాదా అనేది మనకు తెలియదు అధ్యక్ష. కానీ పేరు మాత్రం జగన్మోహన్ రెడ్డి గారి పేరు వస్తుంది. అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఇన్వాల్వ్ అయ్యారా లేదా, ఎందుకంటే ఆయన లేకపోవచ్చు ఇక్కడ, కానీ మాజీ మంత్రివర్యులు కాబట్టి ఆయన పేరుని బదనాం చేస్తున్న వారు ఎవరన్నా ఉన్నారా, నిజమా కాదా అని చెప్పి మనము కూడా బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉందని మీరు తెలియజేసుకుంటున్నాం అధ్యక్ష. అధ్యక్ష, ప్రతి చోట కూడా అన్ని విధాలుగా కూడా, ఆఖరికి ఋషికొండ ప్యాలెస్ దాంట్లో కూడా స్కామే, 450 కోట్లు అన్నారు, కానీ అది మాత్రం డెఫినెట్ గా 150 కోట్లు దాంట్లో స్కామ్ ఉంది అధ్యక్ష. అట్లాగే గంగవరం పోర్టు ఉంది దొరకు, గంగవరం పోర్టులో రాష్ట్ర ప్రభుత్వానికి 10.4% షేర్ ఉంది దాంట్లో. ఆ షేర్ కూడా కేవలము 651 కోట్లకి ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చేస్తున్నప్పుడు అధ్యక్ష, నా మనసు ఎంతో బాధతోటి బాధపడ్డాను అధ్యక్ష. ఎందుకంటే ఆ షేర్ వాల్యూ కనీసం 2000 కోట్లు ఉంటుందని చెప్పి ఏ శర్మ గారు రాసిన లెటర్స్ ఇప్పుడు కూడా నాకు గుర్తున్నాయి. కనీసం 1500 కోట్ల రూపాయలు అత్యంత దారుణంగా రాష్ట్ర ప్రభుత్వానికి చెందిన డబ్బు అధ్యక్ష. అది ఎవరిని అడిగి ఇచ్చారు వీళ్ళు? 651 కోట్లకి ఇచ్చేసి మేము ఆయన అడిగారంటే ఇది ఇచ్చేసారంటే ఏదో ఆర్గనైజేషన్, ఆ పేరేమో బడా పేరు చెప్తే రకరకాల ప్రాబ్లమ్స్. ఏది ఏమైనా అధ్యక్ష, ఇంత విచ్చలవిడిగా దారుణాతి దారుణంగా జగన్మోహన్ రెడ్డి గారు పేరు దోపిడీకి గురయ్యింది, లేకపోతే డబ్బులు తీసుకున్నారని చెప్పి అభియోగాలు వచ్చినప్పుడు ఏం చేయాలి అధ్యక్ష? డెఫినెట్ గా we have to do something.
ఏమీ లేకుండా ఏదో చంద్రబాబు నాయుడు గారు స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఏమీ లేనటువంటి వాళ్ళని తీసుకుని వెళ్ళి 52 రోజులు అరెస్ట్ చేస్తే అధ్యక్ష, మనసు క్షోభతోటి అనుభవించాం అధ్యక్ష. ఎందుకంటే వచ్చి పరామర్శిస్తున్నామంటే రకరకాల ఇబ్బందులు మీకు తెలియనే ఉన్నాయి అధ్యక్ష. రాకుండా కూడా మౌనంగా బాధపడిన వ్యక్తుల్లో మేము ఒకళ్ళు ఉన్నాం అధ్యక్ష. మేము ఒక్కళ్ళమే కాదు, అందరూ చాలా మంది ఉన్నారు. కానీ బయటకు రాలేరు, ఇబ్బందులు, రకరకాల రీజన్స్. అట్లాగే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అత్యంత దారుణంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని దోపిడీ చేసిన మాట వాస్తవం. ఎందుకంటే మనం ఈ 10 రోజుల్లో మనం డిస్కషన్స్ మరి ఎందుకో ఆయన పైన ఇంకా డిస్కషన్స్ చేయవలసిన అవసరం ఉన్నప్పటికీ కూడా ఇక్కడ డిస్కషన్స్ పూర్తిగా అవ్వలేదనే ఉద్దేశం అధ్యక్ష నాకు. నేను అందుకే గౌరవ ముఖ్యమంత్రి వర్యుల్ని, అట్లాగే గౌరవ డిప్యూటీ ముఖ్యమంత్రి వర్యుల్ని కూడా నేను సభ ద్వారా నేను కోరటం జరిగింది అధ్యక్ష. ఒక మినిస్ట్రీ సెపరేట్ గా ఒక మినిస్ట్రీ పెట్టి ఈ జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల్లో జరిగిన స్కామ్స్ పైన ఒక మినిస్ట్రీ పెట్టాలని చెప్పి నేను కోరటం జరిగింది అధ్యక్ష. ఆ మినిస్ట్రీ ఎవరికైనా ఇవ్వచ్చు, నేనేమో స్వార్థం అటువంటిది ఏమి లేదు అధ్యక్ష. కానీ ఇది ఎట్లా కాదు, how to digest it. పేపర్లు చూస్తే మీ జగన్మోహన్ రెడ్డి ఏదో నా చుట్టంలాగా. మా ఫ్రెండ్స్ ఫోన్ చేశారు అధ్యక్ష, మేము మీ జగన్మోహన్ రెడ్డి, నువ్వు జగన్మోహన్ రెడ్డి ఇద్దరు బాగానే ఉంటారు కదా. నాకు బాగుంటాం ఏంటి అధ్యక్ష? 5 సంవత్సరాల నుంచి పేమెంట్లు ఇవ్వకుండా సర్వనాశనం చేస్తుంది నన్ను జగన్మోహన్ రెడ్డి. నా ఫ్రెండ్ అంటారు, ఫ్రెండ్ లేదు బొచ్చు లేదు అధ్యక్ష. Sorry for using this word, but definite గా వాడుక భాష అప్పుడప్పుడు మిమ్మల్ని నేర్చుకున్నాను అప్పుడప్పుడు వచ్చి.
తొలగిద్దాం, అది తొలగిద్దాం.
I'm sorry, I'm withdrawing my word. I'm extremely sorry sir. సభ్యులందరికీ కూడా my apologies for using that word.
మీరు అంటే అన్నారు, నన్ను ఇన్వాల్వ్ చేయడం అన్యాయం.
అంటే మీకు చాలా చిన్న మాట అధ్యక్ష, సో అందుకు మీరు ఫీల్ అవుతున్నారేమో నాకు తెలియదు. Anyway, I'm sorry, I'm really sorry అధ్యక్ష. నిజంగా ప్రపంచమంతా దీనిపైన ఉన్నప్పుడు మనము ఏదో ఒక ప్రస్తావన చేయకుండా మౌనంగా ఉంటామంటే డెమోక్రసీని కూనీ చేయటం, ఒక నమ్మకాన్ని కూనీ చేయటం దాంతో సమానం అధ్యక్ష. If Jaganmohan Reddy is an individual, we are not bothered. Definitely ఎవరైనా కంప్లైంట్ వస్తేనే కానీ మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. రాష్ట్ర ప్రభుత్వ ప్రజల డబ్బులు దోచేసాడు జగన్మోహన్ రెడ్డి.